దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడవైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ మన ధైర్యపరుస్తూ బలపరుస్తూ ముందుకు నడిపిస్తా ఉన్నాడు. దావీదు యొక్క జీవితంలో దావీదును దేవుడు ఒక వెలుగుగా నియమించి ఉన్నాడని చక్కగా మనకు తెలియజేయబడతా ఉన్నది. ఒకటవ రాజుల గ్రంథం పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. దావీదు హిత్తీయుడైనటువంటి యూరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికి ఇచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకుండా ఉండెను గనక దావీదు నిమిత్తము అతని తరువాత అతని కుమారుని నిలుపుటకును యెరూషలేమును స్థిరపరచుటకును అతని దేవుడైన యెహోవా యెరూషలేము నందు దావీదునకు దీపముగా అతన్ని ఉండనిచ్చును అంట. దేవునికి స్తోత్రం. దేవుడే దావీదుని ఒక దీపంగా నియమించి ఉన్నాడంట. ఏ మానవులు కూడా ఆయనని దీపంగా ఎంచలేదులే, కానీ దేవుడే ఆయనని ఒక దీప స్తంభముగా నిలబెట్టి ఉన్నాడంట. ఏ విషయంలో దేనిక దీపస్తంభం నిలబెట్టి ఉన్నాడంటే, దావీదు ఒక రాజవంశము ముందుకు కొనసాగించబడ్డానికి ఒక సూచన. ఆ సూచన ఏంటంటే, దావీదు వంశములో నుంచెల్లే మరి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి యొక్క జననము. ఆ ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క జననము ప్రపంచమునకు వెలుగునిచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ వెలుగులో నడిచే ప్రతి ఒక్కరు కూడా జీవంలోకి నడిపించబడ్డారు. ఎక్కడి నుంచి జీవంలో నడిపించబడ్డారంటే, చీకటిలో నడిచే వారందరూ కూడా యేసు క్రీస్తు ప్రభువుకు వెలుగులోకి వచ్చిన తర్వాత వారందరూ కూడా జీవములోకి నడిపించబడ్డారు. శాశ్వతమైనటువంటి జీవంలోకి నడిపించబడ్డారు. దానికి దావీదు ఎన్నుకొనబడ్డాడు. దేని ద్వారా ఎన్నుకొనబడ్డాడు అంటే, దావీదు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలలో దేన్ని కూడా తప్పకుండా పాటించిన విధానమును బట్టి దావీదును అంత స్థాయికి దేవుడు హెచ్చించినట్టుగా మనకు స్పష్టంగా కనబడతాం లేఖన భాగాలు అన్నీ కూడా. ప్రియ దైవజనమా, మన తరతరముల గురించి మనం ఎప్పుడు కూడా చెప్పుకుంటాం, మా తాత ముత్తాతలు ఈ రీతిగా ఉన్నారని మనం చెప్పుకుంటాము. కానీ నిజమైనటువంటి ఒక ఆశీర్వాదం ఏది అంటే దావీదు యొక్క ఆశీర్వాదం నిజమైనటువంటి ఆశీర్వాదము. దావీదు యొక్క వంశము ఇప్పుడు చిగురించే విధంగా దేవుడు చేసి.